శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. బృహద్రథుడు అనే రాజుకి పిల్లలు లేరు. అప్పుడు ఆయన చండకౌశికుడు అనే ముని దగ్గరికి వెళితే ఆ ముని జాలిపడి మామిడి చెట్టు మీద నుంచి పడిన ఒక మామిడి పండుని మంత్రించి ఇచ్చి నీ భార్య తింటే కొడుకు పుడతాడు అని చెప్పి ఇచ్చారు. రాజేమో ఇంటికి వచ్చాడు. ఆయనకి ఇద్దరు భార్యలు, ఎవరికిస్తే ఎవరికి కోపం వస్తుందో అని చెప్పి ఆ పండుని రెండు ముక్కలు చేసి ఇద్దరికి చెరో ముక్క ఇచ్చాడు. ఇద్దరు గర్భవతులయ్యారు. సంతోషించాడు, అబ్బో నా తెలివితేటలు పనిచేసి అని. తీరా ప్రసవం అయ్యాక చూస్తే ఏమైంది, ఒకే మగపిల్లవాడు ఎవరో మధ్యకి చీల్చి రెండు ముక్కలు చేసినట్టు ఒకళ్ళకొక ముక్క ఒకళ్ళకొక ముక్క పుట్టాడు. మంత్రసానులు చూసి అయ్య బాబాయ్ రాజుకి చెప్తే చంపేస్తాడేమో అని చెప్పి తీసుకెళ్లి పెంటకుప్ప మీద పడేశారు. పాపం జీవించే ఉన్నాడు, ఏడుస్తున్నాడు. ఈ లోపల జర అనే రాక్షసి అటుగా వెళుతూ ఆకాశంలోంచి చూసి కిందకొచ్చి ఆ రెండు ముక్కలు దగ్గరికి చేరిస్తే అతుక్కున్నాయి. జర చేత సంధి చేయబడిన వాడు కాబట్టే జరాసంధుడు అయ్యాడు. పెద్దయ్యాక జరాసంధుడు మహాబలవంతుడయ్యాడు.